అందరికీ నమస్తే, welcome back to VSM natural life. ఈరోజు మీ అందరికీ ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా హెల్తీ రెసిపీ అండి, ఇంకా చాలా టేస్టీ రెసిపీ కూడా. పూల్ మఖానీ ఇంకా చుక్కకూర ఈ రెండిటితో టేస్టీగా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. చాలా హెల్తీ రెసిపీ, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ చేసి చూపిస్తాను. ముందుగా ఒక కడాయి కానీ ప్యాన్ కానీ తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 కప్పుల పూల్ మఖానీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పూల్ మఖానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇంకా చుక్కకూర ఈ రెండు కూడా హెల్త్కి చాలా మంచిది. క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుని వీటిని పక్కకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకొక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 కప్పుల పూల్ మఖానీకి 1 కప్పు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా మీకు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇంకా కొన్ని కర్రీ లీవ్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కకూరని 2 కట్టలు వేసుకోవాలి. చుక్కకూర వేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ కారం, ఇంకా అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కారం నేను ఘాటుగా ఉందని 1 టీ స్పూన్ వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొక స్పూన్ పెంచుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానీ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్పు వాటర్ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీ రెసిపీ కూడా. పూల్ మఖానీ చుక్కకూర కర్రీ చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా చుక్కకూర పూల్ మఖానీ కర్రీని ట్రై చేసి చూడండి. Thanks for watching.